ఎష్కోలు లోయలో ఏగులు వారు కనానులో కోసిన ద్రాక్ష గెల ఇద్దరు కోసారంట. మరి ద్రాక్ష గెల అంతుంటే పొట్లకాయ ఎంత పొడవు ఉంటుంది చచ్చినా సొరకాయ పొజిషన్ ఏంటి? కనాను దేశములో సమృద్ధి ఎలాంటిదంటే పాలు అంటే అక్కడ గేదెల ఆవులు పాలు ఎవరు తాగేవాళ్ళు లేరు. దానిని నీకు ఇస్తాను, నీ సంతానానికి నేను ఇస్తాను. అక్కడ తేనె తినేవాళ్ళు లేరు, నేను దానిని నీ బిడ్డలకు ఇస్తాను. అక్కడ పళ్ళు తినేవాళ్ళు లేరు, దానిని నీకు ఇస్తాను. ఈ ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 5వ వచనం చూడండి.
నేను మీకు ఆజ్ఞాపించిన
నేను నీకు ఆజ్ఞాపించిన దానంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగింతును.
దానంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుడి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి, భయపడకుడి, వారిని గూర్చి దిగులు పడకుడి.
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎన్నడు ఎడబాయడు.
ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎన్నడు ఎడబాయడు.
చాలా జాగ్రత్తగా నా మాటలు గమనించండి. ప్రియ దేవుని బిడ్డారా, దైవ సన్నిధి మనతో కూడా ఉన్నది. ధైర్యము కలిగి ఉండాలి. క్రైస్తవుడు ప్రతి నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని బైబిల్ చెప్పింది. మనం భయపడకూడదు. ప్రతి దేవుడు ఏ సమస్యకు కూడా మనం భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. అక్కడ అద్భుతమైన మాటలు మనం చదువుతూ వచ్చాం. 31:5లో ఏమంటాడు? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటాడు. కారణం ప్రియ దేవుని బిడ్డారా, అంతకు ముందు రాత్రి మోషేని దేవుడు పర్వతం మీదకు పిలిచాడు. పిలిచి మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, మోషే, నీవు కనాను చూడవు, యొర్దాను నది దాటి అతనికి నువ్వు వెళ్ళవు. భయం వేసింది మోషేకి. కారణం ప్రియ దేవుని బిడ్డారా, 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు ముందుండి నడిపించిన గొప్ప యోధుడు, నాయకుడు. అలాంటి ఒక వ్యక్తిని ఈ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు కనాను వెళ్ళవు, యొర్దాను ఈదరని నీ ప్రయాణం ముగించవలసి ఉంది అని మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఆయన అంటాడు, ఇప్పుడు దేవుని బిడ్డలారా, నువ్వు ప్రజలతో వెళ్ళి వారికి ధైర్యాన్ని చెప్పుము అని అంటాడు. మోషేతో అంటాడు, నేను నిన్ను పిలుచుకోబోతున్నా, నీవు నా సన్నిధికి రాబోతున్నావు, కానీ ఇక మీదట ఒక సుదీర్ఘమైన ప్రయాణం ముగింపులోనికి వారు వచ్చారు. అయితే వారితో నువ్వు మాట్లాడాలి. అంటే అప్పుడు వరకు ఏమైందంటే, మోషే మా నాయకుడు, మోషే మా ముందుంటాడు, మోషే ప్రార్థన చేస్తే మన్నా వస్తుంది, మోషే ప్రార్థన చేస్తే బండ అయినా నీళ్ళు ఇస్తుంది. బండ నీళ్లు రావాలంటే ఇసుకలో తవ్వాలి, నదిలో తవ్వాలి, అవే నీటి ఓటలు. కానీ మోషే సామాన్యుడు కాదు. ఎంత అభిషేకం కలిగిన వాడంటే మాట్లాడితే బండ సహితం నీళ్ళు ఇస్తుంది. మా నాయకుడు అంత గొప్పోడు. ఆమేన్. మోషే మామూలు వ్యక్తి కాదు. మోషే కర్ర చూపితే సముద్రాలు తప్పుకొని దారులుగా మారుతాయి. మోషే మా నాయకుడు, మోషే మా ప్రవక్త, మోషే మా ముందుంటాడు, మోషే మాకు విజయాన్ని ఇస్తాడు. మోషే, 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 మోషే. దేవునికి చెందవలసిన మహిమను మోషే తీసివేసుకుంటున్నాడు. నడిపించింది ఎవరు? ఒకనొక సమయంలో మోషే కూర్చుంటాడు, నేను వెళ్ళను ప్రభువా అని అంటాడు. ఏంటంటే అంతకు ముందు దేవుడు మోషేతో మాట్లాడాడు, మోషే నేను నీతో రావట్లేదు అని. ప్రియ దేవుని బిడ్డ, 450 సంవత్సరాలు భయంకరమైన దాస్యత్వమును అనుభవించిన ఈ ప్రజలు పలుమార్లు ఫరో హృదయము కఠినపరచబడిన వారు బయటికి రావటానికి దేవుడు అనుమతించాడు. అనుమతిస్తే ఊరికే బయలుదేరిన మోషే ప్రార్థనా గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను వెళుతున్నాను అంటే నాతో నువ్వు లేకపోతే నేను వెళ్ళను అని. దేవుని బిడ్డారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. అక్కడ అంటాడు, నీకు ముందుగా నేను వెళ్తాను అని, నీకు ముందుగా నేను వెళ్తాను అలాని బయలుదేరిన మోషేతో దేవుడు ఒకసారి వచ్చేప్పటికి, మోషే నేను నీతో రావట్లేదు అని అంటాడు. మోషే అక్కడ కూర్చుని పోతాడు. ప్రభా నువ్వు రాకపోతే నేను వెళ్ళను, నువ్వు లేని ప్రయాణం నాకెందుకు? ఆమేన్, హల్లెలూయా. నువ్వు లేని ప్రయాణం నాకెందుకు? నువ్వు లేని ప్రయత్నం నాకెందుకు? నువ్వు లేని జీవితం నాకెందుకు? ఇప్పటి వరకు నేనేదైనా ఉన్నాను అంటే అది కేవలం నీవు నాకు ఉన్నావు కనుక నీ ద్వారానే ఈ ఘనత.
ఈ ఘనత తెలుసా? ఇప్పుడున్న ఆరోగ్యం, ఇప్పుడున్న దీవెన, ఇప్పుడున్న నీకేదైనా ఉన్నది అంటే బిడ్డలు కానీ సంథింగ్ ఏదైనా ఉండొచ్చు, అది దేవుని కృప. అది దేవుని కృప. దేవుని కృప కనుక ఇప్పుడు ఈ ఆరాధనలో ప్రభు మనతో నేను రాను అని అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ప్రభు నువ్వు రాకపోతే నేను వెళ్ళను అని అంటాడు. నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళను. కారణం ఏంటంటే నువ్వు లేని ప్రయాణం ఏంటో నాకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. నువ్వు లేని ప్రయాణం ఏంటో నాకు తెలుసు, అందుకనే నీవు లేకుండా నేను వెళ్ళను అని కూర్చున్నాడు. అప్పుడు వెంటనే దేవుడు అంటాడు, మోషే నేను రాను కానీ నా సన్నిధి నీతో కూడా. అప్పుడు మోషే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. బట్ నడిపించింది, నిలబెట్టింది, ముందుంది, మార్గాలు నిర్దేశించింది, శత్రువులను భయము పుట్టించింది, దారులను కలగజేసింది, దాహమును తీర్చింది, ఇష్టమైన మన్నానిచ్చింది దేవుని సన్నిధి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మర్చిపోయారు. వారు మర్చిపోయి మోషే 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 మోషే. దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. దైవ సేవకుడు దేవుడు ఎప్పుడు కాకూడదు. దైవ సేవకుడు దేవుడు ఎప్పుడు కాకూడదు. దేవుడు ఎప్పుడు కాకూడదు. దైవ సేవకుడు దేవుని స్వరము, దేవుని ప్రతినిధి, దేవుని చేతిలో ఒక ఆయుధం మాత్రమే. అంతేగాని దైవ సేవకుడు దేవుడు కాలేడు. ఒకవేళ ఎవరైనా దైవ సేవకుడిని దేవుడు చేస్తే అతను ప్రయాణం అక్కడితో ఆగిపోవాల్సి వస్తుంది. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాలి. దైవ సేవకుడిని ఎప్పుడైతే వారు దేవుడుగా అల్లంత దూరాన్ని పెట్టి ఆయన ఆరాధన చేయటానికి ఇష్టపడ్డారో అప్పుడు మోషేతో అంటాడు, నేను నిన్ను కనాను పంపించను, ఇక్కడ తీసేసుకుంటున్నాను. అదిగా అల్లంత దూరాన కనబడుతున్న కానానే దూరం నుంచి చూడు, నువ్వు అక్కడికి వెళ్ళవు అని అంటాడు. దుఃఖాన్ని తన మనసులో నింపుకున్న మోషే యెహోషువ తన ప్రజలతో మాట్లాడుతున్న మాటే ఈ మాట. చూడండి దేవుని బిడ్డారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. ధైర్యం కావాలి. అందుకని దేవుని సన్నిధిలో దేవుని బిడ్డారా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వరకు మీరు మోషేని చూసి నడిచాడు, ఇక మీదట మోషే ఉండడు. మరి ఎలా ప్రభువా? ఆమేన్, హల్లెలూయా. ఎలా ప్రభువా? ఆమేన్, హల్లెలూయా. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు.
ప్రియ దేవుని బిడ్డారా, ఈ ఉపవాస ప్రార్థనలో కొంతమందిని ఒక నూతనమైన అనుభవంలోనికి నడిపించబోతున్నాడు. అది నువ్వు ముందు చూడనిది, నీ ముందు నువ్వు వెళ్ళే దారిలో నీవు ఇప్పుడు వరకు చూడని ఆశీర్వాదాలు దేవుడు నీ ముందు ఉంచాడు. ఆమేన్. హల్లెలూయా. వాటిని స్వాధీనపరచుకొనుటకు నువ్వు వెళుతున్నావు. నీకేముండాలి? ధైర్యము, ధైర్యం. దేవుని బిడ్డలారా, మోషే రావట్లేదు కదా మేము వెళ్ళము అంటే కనాను వారు చూడరు. చాలా మంది ఏమంటారంటే, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే అని అంటారు. అలా కాదండి, దేవుడు ఎక్కడుంటే అక్కడ ఉండాలి. అర్థమైందా? దేవుడు ఎక్కడుంటే అక్కడ ఉండాలి. నువ్వు ఎక్కడుంటే నేను అక్కడేంటి? భర్త నువ్వు లేని జీవితం నాకెందుకండి? భార్య నువ్వు లేని జీవితం నాకెందుకండి? పిల్లలు లేని బ్రతుకు మాకెందుకండి? అది ఇది కాదు. పుట్టించింది, నిర్మించింది, నీ దిశను నిర్దేశించింది, నీకు సరైన ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి ఆయన మహిమలోనికి వెళ్ళే వారికి నిన్ను నడిపించగలిగిన వాడు యేసయ్య. దేవుని బిడ్డలారా, ధైర్యము, మీరు బలహీనులు కాక ధైర్యము కలిగి ఉండండి. అంటే దేవుడు చాలా జాగ్రత్తగా గమనించండి. ఏదో మనం స్వాధీనపరచుకోబోతూ ఉన్నాం. మనం ఊహించింది, మనం అడిగింది, మనం ఆశించింది, మనం కావాలనుకున్న దానికి సమీపిస్తున్నప్పుడు నీ విశ్వాసము బలహీనము కాకూడదు, కాకూడదు. ఇప్పుడు దేవుని బిడ్డారా, ఎక్కడైనా అనమ్మకం నీకు వస్తే నువ్వు గమ్యానికి చేరలేవు. మీరు బలహీనులుగా ఉండొద్దు. ఎందుకని ధైర్యము కలిగి ఉండాలి. ధైర్యం కలిగి, ఎందుకంటే మీరు ఇప్పుడు వరకు మీరు అనుకున్నది ఒక విధానం, కానీ ఇప్పటి నుంచి మరొక అనుభవం నుంచి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఆమేన్. అంటే నీకు ఇవ్వబోయేది, నిన్ను నడిపించబోయేది దేవుడు నీ పట్ల ఆయనకున్న ప్రణాళిక ఉన్నతమైనది. అది నువ్వు చూడనిది కనుకనే ఇప్పుడు నువ్వు మానసికంగా సిద్ధపడు, ధైర్యంగా ఉండము. ఆమేన్. హల్లెలూయా. ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా లేకపోతేనండి విజయాన్ని చూడలేము. మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభువులో ఉంటున్నాం, ప్రభు సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాం. అనుభవిస్తున్న మన జీవితంలో చాలా పెద్ద పెద్ద అడుగుతామండి. ఏంటి? ప్రభువా ఓ పెద్ద ఇల్లు కట్టేయాలి. ఆమేన్. బిడ్డలు మంచి ఉద్యోగస్తులు కావాలి. మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే అసలు ఎవరికి ఉండవు. ఆమేన్. ఎవరికి ఉండవు అంత పెద్ద పెద్ద ఆలోచన. దేవుని బిడ్డలారా, నేనేం చెప్తానంటే కొరసు కొరసు దర్శనాలు, పొట్టి పొట్టి కోరికలు దేవుని దగ్గర ఏం కోరనవసరం. ఏమండి, దర్శనాలు చూడటానికి ఏమన్నా డబ్బులు ఇవ్వాలా అంటే ఒక్కొక్క దర్శనానికి ఒక దర్శనాన్ని బట్టి ఒక 1000, 5,000, 10,000 అనుకో. నువ్వు కొరస కొరస అమ్మో నా రేంజి ఇదిగో ఈ 2,000 రూపాయల దర్శనమే, నేను దీన్నే అడుగుతాను అని ఏమన్నా బైబిల్లో కానీ ఎక్కడ ఉందా? దర్శనాలకు ఏమైనా కొలతుందా? దర్శనం ఏమైనా వెల చెల్లించాలా? లేదు కదా. మరి ఎందుకు కొరస కొరస ప్రభా నాకు ఆటో చాలు, ప్రభా నా గవర్నమెంట్ ప్లాట్ చాలు, ప్రభా నా బిడ్డ ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు, ఇవెందుకు? ఆమేన్. ఇవి కాదు కదా అడగాల్సింది. దేవుడు ఏమంటున్నాడంటే నీకు కనాను ఇస్తా, అది ఎలాంటిదంటే ఈ సృష్టిలో ఎవరు చూడని అనుభవం, అంటే ఉన్నతమైన అనుభవం. దేవా నా ఆశ నీవు, ఆమేన్, నువ్వు ఉన్నతమైన వాడివి కనుక నా జీవితంలో ఏమి ఇచ్చినా అది నీ స్థితికి తగిన రీతిగా ఇవ్వాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మార్పులు తీసుకొస్తున్నాడు, అద్భుతమైన మార్పులు తీసుకొస్తున్నాడు. 40 సంవత్సరాలు శ్రమ పడ్డారు, కన్నీరు గార్చారు, ఏడ్చారు, అలసిపోయారు, దుఃఖపడ్డారు. కానీ దేవుని బిడ్డారా, వారు అనుకున్నది అందని ఒక ద్రాక్షగానే ఉండిపోయింది. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, మోషే వారిని ధైర్యపరచు, వారికి నేను ఇస్తానన్న దేశము నది అద్దరిగే ఉంది. దేవుని బిడ్డారా, నా వల్ల ఏం కాదు అని అనుకుంటే దేవుడు నీకేమి ఇవ్వడు. కానీ యేసయ్య గొప్ప దేవుడు అయి నిలబడండి అంతే, నిలబడండి అంతే. ఆమేన్, హల్లెలూయా. కంగారు పడకుండా నిలబడండి, అద్భుతమైన ఆశీర్వాదాలు వస్తాయి. యాకోబుతో దేవుడు మాట్లాడతాడు. ఆదికాండం 28:15 అంటాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడిచిపెట్టను. ఆయన వెళ్తాడు, దేవుడు దర్శిస్తాడు. దేవుడిని ముఖాముఖిగా కలుసుకున్న స్థలం అది. ఆ స్థలానికి ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు అంటాడు. పరలోకపు గవిని ఇదే అంటాడు. అని అంటే అక్కడ దేవుని అనుభవించాడు, దేవుణ్ణి చూశాడు, దేవుని చూశాడు. బేతేలు అని పేరు పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ పేరు పెట్టాడంటే ఇది పరలోకపు గవిని, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు అంటాడు.
బేతేలు అని పేరు ఎందుకు పెట్టాడంటే దేవుని బిడ్డలారా, బేత్ అంటే ఇల్లు, ఎల్ అంటే దేవుడు, ఎలోహిం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. చాలా జాగ్రత్తగా గమనించాడు. ఆ యాకోబు ఆ రాత్రి ఆ యొక్క స్థలమునకు ఎల్ బెతేల్ అని పేరు పెట్టాడు. అంటే దేవుడు నివసించిన ఇల్లు. ఈ నెలలో ప్రతి కుటుంబంలో దేవుడు నివసించాలి. ప్రతి ఇంటికి ఎల్ బెతేల్ అని పేరు పెట్టాలి. ప్రతి ఇంటిలో ఒక మందసం ఏర్పడాలి. అది ప్రార్థనా ధూపముగా ప్రభు సన్నిధికి చేరుకోవాలి. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతి. ప్రభువా, నేను మరలా ఇక్కడికి వస్తా, ఎక్కడికి వస్తా, ఇక్కడికి వస్తా. నాకు వచ్చిన దాంట్లో అంతటిలో నీకు 10వ భాగం ఇస్తా. బలహీనులుగా ఉండొద్దు, ధైర్యము కలిగి ఉండండి. అక్కడికి తన మామ ఇంటికి వెళ్ళాడు. దాసత్వము, దాసత్వము, శ్రమ, బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనుడైపోయాడు, బలహీనుడైపోయాడు. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడిచిపెట్టను. అది మర్చిపోతారు. మనం ఏం చేస్తామంటేనండి, అసలు జరిగేది ఏంటంటే, దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తాడు, నేను నిన్ను దీవిస్తాను అంటే దాన్ని మర్చిపోతాం. సమస్య వస్తే దాన్ని పట్టుకొని ఎలా ఆడుతా ఉంటాం. సమస్య వచ్చింది, సమస్య వచ్చింది, సమస్య వచ్చింది ఇది అనుకుంటాం. ప్రతి రాత్రి ప్రభు నీతో ఏం మాట్లాడాడు? ఖచ్చితంగా నిన్ను నీ పిల్లలను నేను పోషిస్తానన్నాడు, నిన్ను విడవనన్నాడు, నిన్ను ఆచరిస్తానన్నాడు, నిన్ను ఆదరిస్తానన్నాడు, నిన్ను అద్దరికి నడిపిస్తాను. వాగ్దానాలు దేనికంటే మనకి ఇచ్చేది, సమస్య నీకు ఎదురుపడినప్పుడు సమస్యను చూసి నువ్వు భయపడద్దు. వాగ్దానం గుర్తుపెట్టుకొని బలహీనుంచు విడిపించి ధైర్యంగా నిలబడాలి. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడవను అన్నాడు. బానిసత్వం అయితే ఏంటి, శ్రమ అయితే ఏంటి, ఏమైతే ఏమైందండి? వాళ్ళకి ఏదైనా నా రోజులు ఇంటి అద్దె కట్టలేదండి, ఏ దేవుడు ఇవ్వలేనుడా? ఆమె అర్థమవుతుందా? కొంతమంది ఇంటి అద్దెకే డేట్ దాటిపోయింది, దేవుడు ఏం చేస్తున్నాడో ఏంటో, ఎక్కడున్నాడో, కరెంటు బిల్లు కూడా డబ్బులు ఉంటలా.
బలహీన పడవద్దు. బలహీన పడిన రోజు నువ్వు దీవెన చూడలేవు. బలహీన పడకూడదు. రైట్. మరలా ఏమంటాడంటే నువ్వు ధైర్యం వహించాలి. ధైర్యం వహించాలి. ఎందుకంటాడంటే నీ జీవితంలో నీకు ఇచ్చేది ఇంతకు ముందు నువ్వు చూడలేది, ఉన్నతమైనది ఇస్తాడైనా. అదే దోసకాయలు, బెండకాయలు, బీరకాయలు తినే బతుకన్నాను నాయన నీకు. ఐగుప్తులో దోసకాయలు దొరుకుతున్నాయి, ఐగుప్తులో దోసకాయలు దొరుకుతున్నాయి. దోసకాయ పులుసు తీసుకుని, అరే నీకు పూరేళ్ళు ఇస్తాను, మాంసం ఇస్తాను, మన్నాన్ని ఇస్తానంటే దోసకాయల గురించి మాట వాళ్ళతో అంటాడు, నేను నీకు కానాన్ని ఇస్తా. అయితే ఏంటి ప్రభా అంటే, అరే బాబు నువ్వేదో నెయ్యి కొంచెం ఇక్కడ కారితేనే వాళ్ళు చూసి అబ్బో వాళ్ళు నెయ్యి ఉండోళ్ళు అనుకుంటున్నావు కదా, ఆ కానాలు ఎలా ఉంటుందంటే పాలు తేనెలో ప్రవహిస్తుంది. హల్లెలూయా. ముర్రా గేదెలు ఉంటాయి తెలుసా? అసలు ముర్రా జాతి ఆవులు తెలుసా అండి? 35-40 లీటర్లు పాలు ఇస్తాయి అంట. పెద్ద గ్రేట్ అది. ఇప్పుడు పాలు ఒక లీటర్ ఎంత? 80 రూపాయలు లీటర్. ఇక తేనెకి వచ్చేపాటికి ఆడేదో తేనె అని ఎత్తాడు, ఖచ్చితంగా అది కల్తీయే ఉంటుంది. ఇక డాబర్ ఏదేదో అంటారు. తేనె ఎప్పుడైనా తెలియదు, తేనె పొజిషన్ అది. ఇక్కడ ఏమంటాడంటే నేను మీకు ఒక దేశాన్ని ఇస్తా. ఎలాంటి దేశం అంటే పాలు తేనెలు కలిసి పారుతాయి ఆ దేశంలో. అసలు పాలు తేనెలో కాసినన్ని పాలు, కొద్దిగా తేనె మన బతుకులు అయ్యే. అందుకనే బలహీనంగా ఉండొద్దు, ధైర్యంగా ఉండు. ఏం ధైర్యం? నేను చూపించే దేశానికి అది ఎలాంటిదంటే పాలు తేనెలో కలిసి ప్రవహిస్తాయి. ఏనండి, కనాను దేశం అంట అది కొండలు లోయలు కలిగిన దేశం అంట. ద్వితీయోపదేశకాండం 11:10. నీవు నది దాటి స్వాధీనపరచుకొను వెలుసున్న దేశము, కొండలు లోయలు కలిగిన దేశము, అది ఆకాశ వర్షమును తాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సర అంతం వరకు దానిపైన ఉండును. ఆ రోజున ఎష్కోలు లోయలో ఏగులు వారు కనానులో కోసిన ద్రాక్ష గెల ఇద్దరు కోసారంట. మరి ద్రాక్ష గెల అంతుంటే పొట్లకాయ ఎంత పొడవు ఉంటుంది చర్చిలో?
సొరకాయ పొజిషన్ ఏంటి? సొరకాయ పొజిషన్ ఏంటి? ఇప్పుడున్న మొరాజాతి గేదెలే 40 లీటర్లు పాలిస్తే మరి ఆ రోజులకే ఆ యొక్క పశువుల ఆ పాల పరిస్థితి ఏంటి? దేవుని బిడ్డలారా, దూడలు తాగగా అవి పాలు ఎక్కువైపోయి పండ మీద పడుకొని అటు ఇటు దొర్లుతా ఉండేయంట. ఆ నొప్పులు మంటలకి దొర్లుతా ఉంటే ఆ ఒత్తిడికి ఆ పొదుగులో పాలు బయటికి వచ్చి రాళ్ల మీద పారుతా ఉండేయంట. ఆకాశంలో ఆ పైన ఉన్న చెట్టుల్లో తేనె తినేవాడు లేక కారి ఆ పాలల్లో పడి అవి రెండు కలిసి పారుతా ఉండేయంట. ఎన్ని చేతులు పైకి ఒకసారి చెప్పండి. ఈ దేశాన్ని నేను మీకు ఇస్తాను. మనం ఏంటి కొన్ని స్పూన్తో కొద్ది తేనె వేసుకుని నాలుగు మీద ఇది మన పొజిషన్. కానీ అక్కడేంటి, బాగా 1 లీటర్ పాలు తెచ్చుకొని దాన్ని దాచుకొని దాచుకొని ఒక పూట పెరుగు, ఒక పూట మజ్జిగ, వాళ్ళు అందులోనే నెయ్యి, అందులోనే సింప్లీ తెలుసు కదా మనం ఎలా చేస్తాము. ఇది మన పరిస్థితి. అందుకే భయపడిపోతాం. ఏంటి పాలు తేనెలు ప్రవహిస్తున్నాయి. దేవుడు నీకేదైనా ఇస్తే నువ్వు ఇప్పుడు అనుకున్నది కాదు, నువ్వు నిలబడు, ధైర్యంగా ఉండు, మునుపు చూడని మేలులు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. అది అద్భుతమైన ఆశీర్వాదాలు నీకు ఇచ్చేది కాదు. కనాను దేశములో సమృద్ధి ఎలాంటిదంటే, పాలు అంటే అక్కడ గేదెల ఆవులు పాలు ఎవరు తాగేవాళ్ళు లేరు. దానిని నీకు ఇస్తాను, నీ సంతానానికి నేను ఇస్తాను. అక్కడ తేనె తినేవాళ్ళు లేరు, నేను దానిని నీ బిడ్డలకు ఇస్తాను. అక్కడ పళ్ళు తినేవాళ్ళు లేరు, దానిని మీకు ఇస్తాను. బలహీనులుగా ఉన్నాం. మనం ఎప్పుడైనా మీరు చూడండి, కరెక్ట్గా స్టేజ్ అన్నయ్య ఏది కరెక్ట్గా పొందుకునే సమయానికి వచ్చేపాటికి నీరసం వచ్చేస్తుంది, బలహీనం అయిపోతాం. పగలంతా పని చేస్తామా, యజమాని డబ్బులు ఇచ్చే సమయానికి ఎక్కడొక్కడ ఏదో మాట అనేసి గొడవ పెట్టుకొని ఆ డబ్బులు మనకు కొద్ది రోషం ఎక్కువ కదా, ఏంటి ఏంటి నువ్వు ఇవ్వకపోతే మాకేం గడవదా అని వచ్చేస్తాం. మన రోషం అలాంటిది ఎప్పుడు కూడా. అందుకనే నిబ్బరంగా ఉండాలి దేవుని బిడ్డలో. ఇప్పుడు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనంటే నువ్వు ఆశీర్వాదానికి బోర్డర్లో ఉన్నావు.
ఈ అడుగేస్తే దీవెనే. ఎందుకు అసహనం అవుతుంది? ఎందుకు భయం వేస్తుంది? ఎందుకు ఈ లోపం? ఎందుకు ఈ పరిస్థితులు? ఎందుకు నేను ఇలా ఉన్నాను అని నీవు ఎప్పుడైనా బలహీన పడ్డావా? దేవుని కృప నీతో ఉన్నట్టే ఖచ్చితంగా నిన్ను దేవుడు దర్శిస్తాడు. కనానులోనికి మీరు వచ్చారు. నేను వెళుతున్నా, మోషేతో మాట్లాడు, యెహోషువకు చెప్పు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నిన్ను విడువను, ఎడబాయను. ప్రియ దేవుని బిడ్డ, గత మార్చి నుంచి ఇప్పటి వరకు కాసి కాపాడిన దేవుడు ఇక ముందు కూడా ఆయన కాపాడుతాడు. ఇప్పటి వరకు పోషించిన దేవుడు ఇక ముందు కూడా పోషిస్తాడు. ఇప్పటి వరకు నడిపించిన దేవుడు ఇక ముందు కూడా నడిపిస్తాడు. ఈ మార్చి నెలలో 10వ తారీఖు నడిపించిన దేవుడు ఇక ముందున్న 31 వరకు ఆయనే నడిపించే దేవుడు. అద్భుతమైన మేలుతో వాళ్ళు నింపే దేవుడు. విశ్వాసంతో నిలబడండి, ధైర్యంగా ఉండండి. దేవుడు మీ జీవితంలో శ్రేష్టమైన మేళ్లతో నింపేవాడు. ఎక్కడికి వచ్చాం మనం? బోర్డర్లోకి వచ్చాం. మోషే ఆయన వెళ్ళిపోవటం, యెహోషువ నాయకత్వంలోనికి రావటం. మీరు భయపడవద్దు, ధైర్యంగా ఉండండి, నిలబడండి. ప్రియ దేవుని బిడ్డారా, మీ జీవితంలో ఏది కోల్పోయారో అది ఖచ్చితంగా ప్రభు మనకిచ్చే దేవుడు. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవా, నీ స్తోత్రం. ఈ ఉదయకాలాన్ని బట్టి నాయన నేను స్తుతిస్తూ ఉన్నాను. ప్రతి వారిని మీరు దర్శించండి దేవా. బలహీనులుగా ఉండొద్దు, ధైర్యము కలిగి ఉండమన్నారు. మాకు నీవిస్తున్న దేశము పాలు తేనెలు ప్రవహించే దేశం. యేసయ్య, అట్టి అనుభవంలోనికి మమ్మల్ని నడిపించండి. బిడ్డలందరినీ మీరు దీవించమని యేసు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.